ఇగో ఈ హార్వెస్ట్ చేస్తాను ఫ్రెండ్స్, ఇది హార్వెస్ట్ చేస్తాను, వేరే ఏం లేదు. మనం కాలీఫ్లవర్ ఉంది కదా, ఎంత పెద్దగా ఉంది చూడండి. కాలీఫ్లవర్ అయితే హార్వెస్ట్ చేస్తాను. ఇది తిరుగుతలేదు ఫ్రెండ్స్, యుద్ధం చేసినట్టు అయితే దీంతో ఇంత వేస్టేజ్ వస్తుంది. మనం వేస్టేజ్ని కంపోస్ట్లో వేసేసుకుంటాం. సరే, దాన్ని హార్వెస్ట్ చేస్తాం ఫ్రెండ్స్. Cauliflower completed. ఆ మొక్క అనేది ఉంచుతానా, చూద్దాం మళ్ళీ చిగుళ్ళు వస్తాయా లేవా అనేది. టమాటాలు తెంపుతానా, మిర్చి తెంపుతా. ఇక్కడ ఇంకో కాలీఫ్లవర్ ఉంది ఫ్రెండ్స్, మనం మళ్ళీ ఒక రోజు తెంపుకుందాం. టమాటాలు చూడండి గుత్తులు గుత్తులు వస్తున్నాయి మనకు. చెర్రీ టమాటాలు ఏం లేదు ఫ్రెండ్స్, మనం ఒక మొక్క పెట్టేసుకున్నాం అనుకోండి, ఇక రిపీటెడ్గా మొక్కలు వస్తూనే ఉంటాయి, మన కాయలు వస్తుంటాయి. కానీ కంపల్సరీ వీటికైతే గుత్తులు గుత్తులుగా హార్వెస్ట్ చేసుకున్నాం అనుకోండి, ఇంకా గుత్తులు గుత్తులుగా మనం మనం మళ్ళీ మళ్ళీ వస్తూనే ఉంటాయి. ఇట్లా గుత్తులు గుత్తులుగా హార్వెస్ట్ చేసుకోవాలి. అయితే పోషకాలు ఇవ్వాలి ఫ్రెండ్స్ కంపల్సరీ. మనం కంపోస్టు, ఏదైనా ఒక ద్రావణాలు, స్ప్రేలు తగ్గించుకోండి ఫ్రెండ్స్. స్ప్రేలు అయితే మొక్కలు డిస్టర్బ్ అవుతున్నాయి, ఎందుకంటే ఇట్లా ఎల్లోగా మారడానికి కారణం స్ప్రేలే. నేను కూడా అదే ఆలోచిస్తున్నా. ఏదైనా కంప్లీట్ కరెక్ట్ ఉంటేనే స్ప్రే చేసుకోవాలి ఫ్రెండ్స్. ఏదైనా కంపల్ కంపల్సరీ ఐడియా ఉంటేనే స్ప్రే చేసుకోవాలి. లేకపోతే తక్కువ మొత్తంలో తక్కువ కాన్ అంటే తక్కువ కాన్సన్ట్రేషన్ ఉంటుంది కదా, అటువంటివి స్ప్రే చేసుకోవాలి. ఇగో ఈ చామంతి పూలు చూడండి ఎంత బాగున్నాయో. ఇది మొత్తం మొన్న అరవై కట్ చేసిన ఫ్రెండ్స్, ఫోన్ చేసిన ఫోన్ చేసినాక మళ్ళీ స్టార్ట్ అవుతుంది. ఈ ఘన చిక్కుడు అంటారు వీటిని, చెట్టు చిక్కుడు. మొత్తం చెట్టు చిక్కుడు. మొక్క అయితే చాలా హైట్ అయితే పెరగట్లేదు, మంచి కాయలు వస్తున్నాయి. అయితే మనం ఇప్పుడు ఈ హార్వెస్ట్ చేసేసిన తర్వాత మళ్ళీ కొంచెం కంపోస్ట్ ఇచ్చుకున్నాం అనుకోండి, మళ్ళీ చిగుర్లు వస్తాయి, మళ్ళీ కాయలు వస్తాయి. చూడండి ఫ్రెండ్స్, ఒక్కొక్క కాయ ఎంతెంత పెద్దగా ఉన్నది మీకు చూపిస్తా చూడండి. ఈ కాయలు చూడండి ఎంతెంత పెద్దగా ఉన్నాయి. ఈ విత్తనాలను కాపాడుకోవాలి ఫ్రెండ్స్. ఈ విత్తనాలను మనం కంపల్సరీ కాపాడుకుంటే మనకు మళ్ళీ మళ్ళా సీడ్స్ వేసుకోవడానికి అవకాశం ఉంటుంది. ఇవి సీజన్తో సంబంధం లేదు ఫ్రెండ్స్, సీజన్తో సంబంధం లేదు. చలికాలం బాగా వస్తాయి, కానీ వేరే సీజన్లో కూడా కాస్తాయి ఫ్రెండ్స్. వేరే సీజన్లో కూడా కాస్తాయి, ఎండాకాలం కూడా కాస్తాయి, మన మార్చిలో కూడా వస్తాయి, వర్షాకాలం కూడా వస్తాయి ఫ్రెండ్స్. ఇవి చాలా తక్కువ టైంలో మన కాయలు అయితే వచ్చే ఛాన్స్ ఉంటుంది. ఈ కాయలతో ఎన్ని ఎంత బాగా వచ్చినాయి చూడండి. ఇవన్నీ ఒక నాలుగు మొక్కలు ఉన్నాయనుకోండి, మనకు మనకి ఈల్డ్ అయితే సరిపడ వస్తుంది.
చూడండి ఫ్రెండ్స్, ఒక్క చెట్టుకి ఎన్ని చిక్కుడుకాయలు వచ్చినాయి చూడండి. ఒక్క చెట్టుకు పావు కిలో చిక్కుడుకాయలు వచ్చినాయి. మనకు రెండు చెట్లు ఉంటే సరిపోదా ఫ్రెండ్స్? చిన్న ఫ్యామిలీకి రెండు చెట్లు ఉంటే సరిపోతుంది. ఈ మొక్కను చూడండి ఫ్రెండ్స్, ఒకసారి చూడండి, మీరే చూడండి ఎన్ని గుత్తులు గుత్తులు మిరపకాయలు ఉన్నాయో. ఇట్లా రావాలంటే మనం ఇచ్చే పోషకాలతోనే కాయలు వస్తాయి ఫ్రెండ్స్. పోషకాలు వేయకుండా కాయలు రా అంటే రావు. మొక్కలు కంపల్సరీ కంపోస్ట్లు అయితే ఇచ్చుకోవాలి, కంపోస్ట్లను ఎరువులు అయితే ఇచ్చుకోవాలి. టమాటాలు చూడండి, టమాటాలు అయితే మనకు బోలెడన్ని కాయలు వచ్చినాయి మొన్న ఒక్కరోజు. ఇగో టమాటాలు చూడండి. పండ్ల మొక్కల శాతాన్ని కూడా పెంచుతా ఫ్రెండ్స్. పండ్ల మొక్కలు కూడా కొన్ని పెంచుకుంటా నేను, ఎందుకంటే పండ్ల మొక్కలు లేబట్టి మనకు మా హార్వెస్ట్లు వచ్చినాయి అనుకోండి మనకు బాగా అనిపిస్తుంది. పండ్లు కూడా హార్వెస్ట్ చేసిన చూపెట్టచ్చు మీకు, మేము కూడా తినచ్చు. ఒక స్వీట్ లెమనే బాగా వస్తుంది ఫ్రెండ్స్ నాకైతే. స్వీట్ లెమన్ యాపిల్ బేర్ వస్తుంది. నెక్స్ట్ ఇయర్ అయితే యాపిల్ బేర్ కూడా వస్తుంది. ఈ ఇయర్ మనం మిస్టేక్ చేసినాం. పప్పాయ స్టార్ట్ అయింది చూడండి, పప్పాయ. ఈ టమాటా ముక్కలు తీసేస్తా ఫ్రెండ్స్, ఈ రెండు మూడు టమాటా ముక్కలు ఇళ్ళకెళ్ళి తీసేస్తా, చూస్తా కొంచెం సెట్ చేయడానికి ప్రయత్నం చేస్తా. చేసిన తర్వాత ఉంచాలా తీసేయాలా తర్వాత చూస్తా. నన్ను చిగుర్లు వస్తే ఓకే, లేదంటే తీసేస్తా. మనం ఇట్లా మెంతి బింతు బిన్వా చేసుకున్నాం అనుకోండి ఫ్రెండ్స్, ఇదే అడ్వాంటేజ్ ఉంటుంది మనకు. ఇప్పుడు ఈ బిన్ అయిపోయింది అన్నట్టు, మనం ఒక నాలుగు హార్వెస్ట్లకు బిన్ అయిపోయింది. ఒక బిన్ ఒకసారి హార్వెస్ట్ కూడా చేసుకోవచ్చు. ఇట్లా మనం ఒక బిన్ను మొత్తం హార్వెస్ట్ చేసేసుకున్నాం అనుకోండి, మళ్ళీ మన ఈ బిన్లో మళ్ళీ కొంచెం మట్టి కలిపేసుకొని కంపోస్ట్ కలిపేసుకొని మళ్ళా కొత్తిమీర కానీ వేరే కానీ వేసుకోవచ్చు. ఇక పడిపోవడం అంటే ఇదే ఫ్రెండ్స్, మెంతి పడిపోతుంది పడిపోతుంది అంటారుగా, ఇట్లా పడిపోతుంది. నా దగ్గర కూడా పడిపోతుంది ఫ్రెండ్స్, ఎందుకంటే మనం వాటరింగ్ ఒకరోజు పైప్తో ఫోర్స్ చేసినాం, చేస్తే అట్లా జరుగుతుంది డ్యామేజ్. ఇక సొరకాయ ఇట్లా చిన్న చిన్నగా కాస్తున్నాయి ఫ్రెండ్స్, కాయడం అయితే పక్కా కాయడం అయితే వస్తున్నాయి కొన్ని. అట్లా కొత్తిమీర కూడా మనకు రిపీటెడ్గా వస్తుంది. ఒక బిన్ కాకపోతే ఒక బిన్, ఒక బిన్ కాకపోతే ఒక బిన్ వస్తుంది. అట్లా బిన్ వచ్చినప్పుడు మనం ఏం చేస్తున్నాం అంటే ఈ బిన్ కాగానే ఇంకొక బిన్ రెడీ చేసేసుకుంటున్నాం. ఇట్లా చిక్కుడుకాయలు కూడా మనకి ఇక్కడ కూడా స్టార్ట్ అవుతుంది. ఈ చిక్కుడుకాయ స్టార్ట్ అయింది అనుకోండి, మనకి ఇది పూత మంచిగా ఉంది చూడండి. ఇక మనం దీనికి పోషకాలు అయితే ఒక కంపోస్ట్ ఇస్తే సరిపోతుంది, మనం ఏం ఇవ్వాల్సిన అవసరం లేదు. కాకరకాయలు కూడా స్టార్ట్ అయినాయి ఫ్రెండ్స్ మాకు చిన్న చిన్నగా. అయితే ఇక్కడ ఒక ఒక మొక్క చూపిస్తారండి మీకు ఒకసారి. మిర్చిలు చూడండి ఫ్రెండ్స్, బజ్జి మిర్చి మొక్కలు ఎక్కువ ఉంది. ఇది ఎంతెంత పెద్ద కాయలు కాస్తాను చూడండి. ఇట్లాంటి కాయలు మనం ఎక్స్పెక్ట్ చేసినాం అనుకోండి, మనకి ఈళ్ళు చాలా హైలైట్గా వస్తాయి. ఈ మొక్కను మనం పక్కన పెట్టేసుకున్నట్టున్నది ఇది, ఎందుకంటే ఇక తర్వాత తర్వాత వచ్చేసింది. ఇక చూడండి ఎంత ఎంత పెద్దగా ఉన్నాయి కాయలు.
ఇక్కడ ఒకటి పండిపోయిన మిర్చి ఉన్నది చూడండి. ఇవే మిర్చీలు కావచ్చు ఫ్రెండ్స్, నాకు డౌట్స్. కూర పచ్చడిలో పెట్టి వేసుకుంటారు కావచ్చు, పచ్చడి మిర్చి లెక్క ఉన్నాయి ఇవి. ఇవి చూడండి. అయితే హార్వెస్ట్ చేస్తేనే మళ్ళీ కొత్త పూత వస్తుంది ఫ్రెండ్స్, లేకపోతే రాదు. మనం గుర్తుంచుకోండి ఈ పాయింట్. హార్వెస్ట్లు చేసేసుకోవాలి. కాయలు చెట్టు మీద నుంచి పని రావాలంటే రాదు. ఈ టమాటా మొక్క చాలా హెల్తీగా ఉంది చూడండి ఫ్రెండ్స్. ఇగో ఈ టమాటా మొక్క చిన్న హార్వెస్ట్ వీడియో ఫ్రెండ్స్, ఏం లేదు. దయచేసి సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి. కొత్తిమీర అయితే హార్వెస్ట్ చేస్తారండి. కొత్తిమీర చూపించిన తర్వాత ఈ మిరపకాయ చెట్టు చూడండి ఫ్రెండ్స్, ఎన్ని కాయలు కాస్తుందో. మిర్చి మనకు ఒక పది మొక్కలు అయితే ఉండాలి ఫ్రెండ్స్ కంపల్సరీ. పది మొక్క కుటుంబానికి సరిపోవాలంటే మినిమం పది మొక్కలు అయితే మిర్చి మొక్కలు ఉండాలి. ఒక పది పదిహేను టమాటా మొక్కలు రెగ్యులర్గా వచ్చే ఈల్డ్ కోసం అయితే ఎక్కువ మొక్కలే ఉండాలి ఫ్రెండ్స్. టమాటా మిర్చి రెగ్యులర్ అవసరం పడుతుంది కదా, అవి ఎక్కువ మొక్కలు ఉండాలి. కొత్తిమీర చూడండి, మనకు ఇంత హార్వెస్ట్ చేసేసుకున్నాం అనుకోండి, మనం ఒక ఒక రోజు సరిపోతుంది. మళ్ళీ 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 రోజు రెండు రోజులు వారం వస్తుంది అనుకోండి ఈ బిన్లది. యాక్చువల్గా ఇంత పెద్ద బిన్ అవసరం లేదు. ఇలా నేను కొంచెం సాయిల్ డిస్టర్బెన్స్ ఉందని డౌట్తోని ఈ కొత్తిమీర టెస్ట్ చేసిన. ఇగో ఇన్ని హార్వెస్ట్ చేసినాం ఫ్రెండ్స్. చిక్కుడుకాయలు హార్వెస్ట్ చేసినాం, మిర్చి హార్వెస్ట్ చేసినాం, టమాటా, క్యా క్యాలీఫ్లవర్ ఒకటి, ఈ సొరకాయ క్యాలీఫ్లవర్ చూపిస్తాను ఎంత ఫ్రెష్ క్యాలీఫ్లవర్ చూడండి. ఇంతే ఫ్రెండ్స్, దయచేసి ఛానల్ సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి. Thank you friends, ఉంటా, బాయ్ బాయ్.